Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ ఈ సీరియల్లో రిషి వసుధర క్యారెక్టర్లో నటిస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. రిషి వసుధర జోడికి చాలామంది అభిమానులున్నారు. వీరిద్దరి అప్డేట్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara shooting గ్యాప్లో చాలా సరదాగా ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర షూటింగ్ గ్యాప్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting gap latest photos నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.